ఈరోజు మనం తరిగొప్పుల మండలం అబ్దుల్ నాగారం గ్రామంలో ఉన్నాము. అబ్దుల్ నాగారం గ్రామ sarpanch అర్జుల రమాదేవి గారితో ఇప్పుడు మనం ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అర్జుల రమాదేవి గారు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, ఈరోజు మనం రమాదేవి గారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పుడు మనం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
మాది వ్యవసాయ కుటుంబము. మా సారు సంపత్ రెడ్డి గారు మొదటి నుంచి వ్యవసాయం చేస్తారు. మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అమెరికాలోనే ఉంటారు, విక్రమ్, వాసు. ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళిళ్ళు, పిల్లలు, మనవళ్ళు, మనవరాలు అందరూ ఉన్నారు.
మరి మీరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, ఒక హోదా కల కుటుంబం, మీరు రాజకీయంలోకి రావాలని ఎందుకు అనిపించింది? సర్పంచ్గా పోటీ చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
రాజకీయాల్లోకి మేము రావాలని రాలేదు. మాకు సర్పంచ్గా గెలిచి మేమేదో ఊరిని ఆశించి మేమేదో లాభాలు పడాలని మేమేమో అని అనుకోలేదు. వాళ్ళు మా ప్రజల కోరిక మేరకు మా సారు ఊరిని అభివృద్ధి చేస్తారని వాళ్ళు మమ్మల్ని ఎన్నుకున్నారు. కాకపోతే మా జనరల్ మహిళ వచ్చింది కనుక నేను సర్పంచ్గా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు వాళ్ళు, మా ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఇంకా నాకు బాగా సపోర్ట్ చేసి నన్ను మీరు ఉండాలి అమ్మాయి అంటే పటేలు బాగా చేస్తాడు కదా మా సంపత్ రెడ్డి పటేలు ఊరికి అని వాళ్ళు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మేము రావాలని కోరికతోటి ఏం రాలేదు సర్పంచ్గా, అట్లా ఊరి ప్రజల కోరిక మేరకే వచ్చినాం.
మాకు ఊరికి బాగు చేయాలనే ఉద్దేశంతో వారి మేము ఏదో ఆశించి కాదు, ఊరికి ఊరి వాళ్ళకే మేము చేయాలనే వచ్చినాం. ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రజలకు ధన్యవాదాలు. గ్రామాభివృద్ధి కోసమే మేము సర్పంచ్గా రావడం జరిగింది.
మేడం, ఈ వేసవిలో గ్రామంలో నీటి పరిస్థితి ఏ విధంగా, త్రాగునీటి సమస్య ఏ విధంగా ఉంది? మరి ప్రజలకు సమృద్ధిగా నీరు అందుతు అందుతుందా లేదా? మరి దా గ్రామ ప్రజల దాహార్తి తీర్చడానికి మీరు తీసుకుపోయే చర్యలు ఏంటి?
మేము ఈ సర్పంచ్గా వచ్చే వరకు నీటి ఎద్దడి బాగా ఉన్నది. మొదలు ఈ సమస్యను తీర్చాలి, నీటి ఎద్దడి సమస్య తీర్చాలి. ప్ర మహిళలకు, ముఖ్యంగా మహిళలకు ఈ బాగా కష్టమవుతుందని ఆరు బోర్లు వేయించినాము. వాటికి మోటార్లు చేయడం, ఫిక్స్ చేయడం కానీ అన్నీ జరిగినాయి. మంచిగా ఇప్పుడు ఫుల్ ఊర్లో ఫుల్ నీళ్ళు వస్తున్నాయి. ఎవరు కూడా బిందెలు పట్టుకొని మహిళలు ఎక్కడ బయటికి పోకుండా అందరికీ మంచిగా సంపులు నిండుతున్నాయి. వద్దు నీరు మాకు వద్దు సరిపోతానే అనే అంత అదిగా చేసినాము. ఎప్పుడైనా చేసే చేయాల్సిందే కదా, మేము మొదలే అనుకున్నట్టు. మొదటి సమస్య నీటి సమస్య, దాన్ని తీర్చాలి ఊర్లే వాళ్ళకు, తర్వాత వేరే ఏదైనా కూడా అన్నట్టుగా మొదలు ఆ సమస్య తీరింది. ఇప్పుడు అంతా ఓకే. అదే గ్రామ పంచాయతీ తరఫున ఫిల్టర్ వాటర్ ఇప్పటికే ఉన్నది. మిషన్ భగీరథ కాకుండా మా ఊరికి వాటర్ ఫిల్టర్ నీళ్లు వస్తున్నాయి. ఆ ఊరికి ఆ ఊరి ప్రజలందరికీ మంచినీరు అందుతుంది. ఆ నీరే ఊరి ప్రజలందరికీ అందిస్తున్నాము. మేము కూడా ఆ నీరే తాగుతున్నాం. మాకు కూడా అదే నీరు వస్తుంది. మేము కూడా రోజు ఆ క్యాన్లు తెచ్చుకుంటాం, వాడుకుంటాం. ఇంట్లోకు తాగ తాగునీరు అందరికీ అందిస్తున్నాం.
మేడం, గ్రామంలో పారిశుద్ధ్య వ్యవస్థ ఏ విధంగా ఉంది? మరి మురికి కాలువలు ప్రతి వీధిలో ఉన్నాయా? లేకుంటే మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
పారిశుద్ధ్యం గురించి సిబ్బందిని పెట్టడం జరిగింది. వారానికి ఒకసారి కాలువలు శుభ్రం చేయడం జరుగుతుంది. అందులో బ్లీచింగ్ పౌడర్ కూడా వేయడం చల్లడం జరుగుతుంది. ఇంకా కొన్ని ఇంకా ముందు ముందు దోమల నివారణ కోసం మందు కూడా కొట్టేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు పేరుకపోయిన చెత్త చెదారం అంతా తీయించడం కూడా జరిగింది. ఇప్పుడు అట్లనే వారానికి ఒకసారి అది కూడా చేస్తాను. మొత్తం మురికి లేకుండా పారిశుద్ధ్యం గురించి శ్రద్ధ తీసుకొని మంచిగానే చేయిస్తాను దాన్ని.
మేడం, గ్రామంలో అన్ని వీధులలో మురికి కాలువలు ఉన్నాయా? ప్రజలకు మరి ఇంకుడు గుంతల నిర్మాణం అలాంటిది ఏమైనా చేపట్టే ఆలోచన ఉందా మీరు?
అందరినీ చేసుకోమని చెప్తాను. ఇంకుడు గుంతలు పెట్టుకుంటేనే డ్రైనేజీ అది గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, దోమలు అవి సమస్య ఉండదు. ఊరి ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఏ దోమలు ఈగలు లేకుండా. అందరికీ అందరు ఇంకుడు గుంతలు చేసుకోవాలని చెప్తాను. మేము ఇప్పటికే చెప్పినాము, ఇప్పుడు కూడా అలాగే చెప్తాము. అందరికీ మనవి చేసుకుంటున్నా, అందరు ఇంకుడు గుంతలు తవ్వుకోండి అని. ఈ మురికి కాలువలు లేని కాడ చేయిస్తాం, కాలువలు తీయించి ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ చల్లించుడు, మురికి కాలువలు తీయించుడు, వారానికి ఒకసారి సిబ్బందిని పెట్టినాం దానికి పారిశుద్ధ్యం గురించి. అలాగే చేసుకోమని చెప్తాను, ఇంకుడు గుంతలు తవ్వుకోమని అందరికీ చెప్తున్నాము. గ్రామ సభలో కూడా చెప్పినాము ఇప్పటికే ఒకసారి.
వారికి కూడా ఇప్పుడు కూడా నేను మనవి చేసుకుంటున్నా మా ఊరి ప్రజలకు.
మేడం, గ్రామంలో గ్రామం పరిశుభ్రంగా ఉండడానికి స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ఏమైనా మీరు వచ్చారు కొత్త కదా ఇప్పుడు, కాబట్టి ఇప్పటివరకు ఏమైనా అలాంటి కార్యక్రమం చేపట్టిరా?
స్వచ్ఛ భారత్ అర్జుల సంపత్ రెడ్డి యువసేన ద్వారా స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది. ఇప్పటికి రెండుసార్లు స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది. దానివల్ల ఊరు పరిశుభ్రంగా ఉంచడం కూడా జరుగుతుంది. రాబోయే రోజులకు కూడా రోజులలో కూడా స్వచ్ఛ భారత్ చేయడం జరుగుతుంది. ఈ ఊరిని శుభ్రంగా ఉంచుకోవడం జరుగుతుంది.
గ్రామంలో సీసీ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి వీధి దీపాలు రాత్రి వేళల్లో పూర్తి స్థాయిలో వెలుగుతున్నాయా? అన్ని వీధులలో ప్రజలకు ఏ ఇబ్బంది జరగకుండా ఉంటుందా?
సీసీ రోడ్లు ఇప్పటికీ అన్ని వీధులలో సీసీ రోడ్లు ఉన్నాయి. వీధుల వీధి దీపాలు కూడా అంతటా ఉన్నాయి, మంచిగానే వెలుగుతూ ఉన్నాయి. ఏ ఇబ్బంది లేదు మా ప్రజలకు. ఇంకా ఐమాక్స్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి గురించి ఇబ్బంది ఏం లేదు ప్రజలకు.
మేడం, మీరు మీ మీ కుటుంబం గ్రామానికి అంటే సామాజిక సేవ అలాంటిది ఏమన్నా కార్యక్రమం చేపట్టిరా? గ్రామాభివృద్ధి అభివృద్ధిలో మీరు ఏమైనా పాలు పంచుకున్నారా?
అదే మా తాతగారి హయాంలో ఇరవై రెండు ఎకరాలు ఎస్టీ కాలనీ గురించి ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా మామగారి హయాంలో కూడా ఆరు ఎకరాలు స్కూల్ బిల్డింగ్లకు కానీ, పెద్దమ్మ గుడి దేవాలయానికి కానీ, బీసీ కాలనీకి కానీ వీటి గురించి ఆరు ఎకరాలు మా మామగారి హయాంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా సారు హయాంలో దుర్గామాత గుడికి లక్ష రూపాయలు, బీరప్ప గుడికి లక్ష రూపాయలు, స్కూల్ స్కూల్ బిల్డింగుకు అందులో ఈ గేటు, స్కూల్ గేటు కానీ, ట్వంటీ సిక్స్ జనవరికి ప్రైజులు ఇవ్వడం కానీ పిల్లలకు ప్రతి సంవత్సరం పీసీ డైరెక్టర్ అయిన కాడ నుంచి ప్రతి ట్వంటీ సిక్స్ జనవరి కూడా ప్రైజులు పిల్లలకు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అదే వాళ్ళు మా గ్రామ ప్రజలు కూడా మా సారు ఇట్లా చేస్తుండ్రు కనుకనే అధికారంలో లేకుండానే ఇన్ని చేస్తారు, అధికారం ఇస్తే ఇంకా మా ఊరు బాగుపడుతుందన్న ఉద్దేశంగానే మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే ఇందులో ఏంటంటే మహి జనరల్ మహిళ కనుక నేను వచ్చిన, లేకుంటే మా సార్నే ఎన్నుకుందరు మా ఊరి ప్రజలు. కాకపోతే మా మహిళలందరికీ మాత్రం మేమంటే బాగా అభిమానం ఉన్నది. వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఇట్లా ఎన్నుకోవడం జరిగింది మమ్మల్ని. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి మంచి పనులు చేయడానికే శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము. మా ప్రయత్నానికి అన్ని అందరూ గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కూడా తోడు పడాలి. మాకు అందరి తోడ్పాటుతోటి మేము ముందుకు సాగాలని అనుకుంటున్నాం.
గ్రామంలో వ్యవసాయ రంగానికి సమృద్ధిగా నీరు అందుతుందా? భూగర్భ జలాల పరిస్థితి ఏ విధంగా ఉంది గ్రామంలో? మరి చెరువులన్నీ గోదావరి జలాలతో నింపడం జరిగిందా? ఈ దూరంలో ఎప్పుడైనా నింపారా? మరి మీ హయాంలో నింపబోతున్నారా?
మా హయాంలో తెప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాం. ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ద్వారా చెరువు నింపుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలోనే ఉన్నాము. ఇప్పుడు నింపించుకునే ప్రయత్నం చేస్తాము, చేసుకుంటాం కూడా. మేము అలాగే చేసుకునే పట్టుదలతోటే ఉన్నాం. ఇప్పటి వరకైతే కొంచెం ఇబ్బందిగానే ఉన్నది వ్యవసాయ రంగానికి. బోర్లు వేయడము కొంచెం నీళ్ళకు అట్లా ఉన్నది, కానీ త్రాగునీటి సమస్య లేదు. కానీ ఈ వ్యవసాయ రంగానికి మాత్రం నీటి సమస్య ఉన్నది. కాబట్టి వర్షాభావం లేకుండా కొంచెం ఇట్లా అవటం కూడా కష్టం ఉన్నది. కనుక నీటి ఎద్దడికి కోసమే ఆయన మేము చెరువు నింపించుకోవడం జరుగుతుంది.
మేడం, గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల అంటే విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఉన్నాయా? మధ్యాహ్న భోజనం కానీ ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి?
మా పాఠశాలలో అన్ని సదుపాయాలు ఉన్నాయి. మూత్రశాలలు కానీ వాటర్ కానీ దేనికి ప్రాబ్లం లేదు. మధ్యాహ్న భోజనం కానీ అన్ని వసతులు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం లే ఒకటి లేదని వేరే వేరే పోతున్నారు కనుక ఇంగ్లీష్ మీడియం కూడా చేయించాలనే ఆలోచన ఉన్నది. మా ఊరి పిల్లలు మా ఊరి బడికే పోవాలి, మా ఊరి బడినే చదువుకోవాలని పిల్లలకు చెప్తున్నాము. తల్లిదండ్రులు కూడా అట్లాంటి అవగాహన కల్పిస్తున్నాము. అట్లా కా అట్లా చేస్తాం కూడా. ఇంకా మాకు టైం పడుతుంది కొంత.
మీరు ఒక మహిళా సర్పంచిగా గ్రామం అంటే మహిళల సపోర్టే ఎక్కువ ఉందని చెప్తున్నారు కదా, ప్రజలతో పాటు మహిళా మహిళల సపోర్ట్ ఎక్కువ ఉందని చెప్తున్నారు. మరి మీరు ఒక మహిళా సర్పంచ్గా మహిళలకు మీరు చేయబోయే సేవ ఎలాంటిది అనుకోవచ్చు?
మహిళలకు భవనం ఉన్నది, భవనం ఉంది కానీ అది కొంచెం పంచాయతీలో ఉన్నది అన్నట్టు. దాన్ని పరిష్కారం చేసి వాళ్ళకి మహిళలకు భవనం అయ్యేటట్టుగా చేయిస్తాము. ఇంకా వాళ్ళకి వేరే ఏ విధమైన సహకారం ఉన్నా కూడా నేను మహిళా సర్పంచ్గా వాళ్ళకు సహకారాన్ని నా సహకారాన్ని శాయశక్తులు అందిస్తాను, చేయాలనే సంకల్పంతో ఉన్నాం. వీలైనంత వరకు నా శాయశక్తులు చేయాలని అనుకుంటున్నాం.
మేడం, మీ గ్రామ పంచాయతీ కార్యాలయం అతి చిన్నదిగా ఉంది. అంటే మీటింగ్ హాల్ కానీ ఎవరైనా అధికారులు వస్తే కూడా అసలు కూర్చోవడానికి వీలుగా లేదు.
కూర్చోవడానికి లేదు.
మరి మీరు మీ హయాంలో ఏదైనా నూతన భవనం నిర్మించి నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మించే ఆలోచనలు ఉన్నారా?
గ్రామ పంచాయతీ ఆఫీస్ కోసం చిటిమల శ్యాంప్రసాద్ గారు భూమిని విరాళంగా ఇవ్వడం జరిగింది. దాంట్లోనే గ్రామ పంచాయతీ ఆఫీసును నిర్మించడం జరుగుతూ ఉన్నది. ఇంతకుముందు ఉన్నది చిన్నదిగా ఉన్నదని మళ్ళీ కొంచెం పెద్దది, ఎవరు ఆఫీసర్లు వచ్చినా ఎవరు వచ్చినా కూర్చోవడానికి వీలుగా లేదని పెద్దది ఆఫీసు గ్రామ పంచాయతీ ఆఫీసు కట్టడానికి శంకుస్థాపన జరిగింది. పిల్లర్లు కూడా వేయడం జరుగుతుంది. అది ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు పదహారు లక్షల నిధులు వచ్చినాయి. అది వచ్చినా రాకున్నా కూడా మా సొంత వాటితో కూడా జనవరి అది ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అయ్యేటట్టుగా చూస్తాము. చేయాలనే సంకల్పంతో ఉన్నాము. దాన్ని కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము.
మేడం, గ్రామంలో ఉన్న పురాతన హనుమాన్ దేవాలయం ఉంది కదా, మరి ఈ దేవాలయం శిథిలావస్థలో చేరుకుంది. మరి దాన్ని అభివృద్ధి చేసే ఆలోచన ఉందా? మరి దానికి మీరు చేపట్టబోయే చర్యలు ఏంటి?
హనుమాన్ దేవాలయం గురించి మేము దాని గేటు కొంచెం ఎత్తు లేపాలని, పునరుద్ధరణ చేయాలని మళ్ళీ పాత దేవాలయాన్ని గేటు గేటు పెట్టేయడము, కాంపౌండ్ వాల్ పెట్టేయడము, ఇవన్నీ కొంచెం శిథిలావస్థలో ఉన్నదని దాన్ని బాగు చేయాలని. అది ఎప్పటి మాకు sarpanch నన్ను ఇట్లా ఇనానమస్ sarpanch గా అనుకున్నప్పుడే నేను మొదటి కోరిక అది నాది, దేవాలయాన్ని చేయడం అనేది నా మొదటి కోరిక. ఇప్పుడు దాని దేవాలయానికి ఫండ్స్ వచ్చినా రాకున్నా మా సొంత ఖర్చులతోటైనా పెట్టి కూడా మేము చేసే ఆలోచనతో ఉన్నాం, చేయిస్తాం తప్పనిసరిగా. దానికి ఒక అయ్యగారిని కూడా రోజు ధూపదీప నైవేద్యం కోసం అయ్యగారిని కూడా నియమించి వారికి ఇట్లా నెల నెలకు జీతం ఇచ్చుకుంటూ నైవేద్యం కానీ ధూపదీపం కానీ పెట్టేటట్టుగా చేయాలని అనుకుంటాను. అయ్యగారిని పెట్టి అట్లా చేయిస్తాం, తొందరలోనే జరుగుతుంది ఆ పని.
మేడం, కేసీఆర్ గారు చేపట్టిన హరితహారం కార్యక్రమాన్ని మీ గ్రామంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
మాకు ఇప్పటికే ఊర్లో నర్సరీ ఉన్నది, వేరే ఎక్కడి నుంచో తీసుకొచ్చుకునే అంత ఏం లేదు. నర్సరీ పెంచడం జరుగుతుంది. అలాగే అందరికీ ఇంటింటికి చెట్లు నాటుకోవడం జరుగుతుంది, రోడ్ల కూడా పెట్టేయడం జరుగుతుంది. వాటిని కాపాడుకునే బాధ్యత, వాటిని నీరుతోటి కానీ మేకలు తినకుండా కానీ ఏదైనా గొడ్డు కూడా తినకుండా కానీ చూసుకోవడం జరుగుతుంది. అట్లా వాటర్ ద్వారా అంటే మేము రో ఇండ్లల్లో వాళ్ళు చూసుకుంటారు, బయట రోడ్ల మీద పెట్టిన మేము నీరు అందించి కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాము. కేసీఆర్ కలలు కన్నా హరితవనంలా హరితవనంలాగా మా ఊరిని తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నాము మేము.
గ్రామంలో అంటే ఒక శ్మశాన వాటిక అలాంటిది ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
శ్మశాన శ్మశాన వాటికను ఎమ్మెల్యే నిధుల ద్వారా నిర్మించుకోవడం జరుగుతుంది. ఒక పార్థివ వాహనాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాం.
మేడం, ఈ రాబోయే ఐదేళ్ల కాలంలో గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయగలు చేయాలనుకుంటున్నారు?
మా గ్రామం ఇదివరకే అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నది. ఇప్పుడు మా మా గ్రామంలో ఒక ఐఏఎస్ ఆఫీసరు కోయంబత్తూరు నుంచి వచ్చి ఇక్కడ సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేస్తున్నాడు. అది శ్యాంప్రసాద్, చిటిమెల్ల శ్యాంప్రసాద్ వాళ్ళది డెబ్బై ఎకరాల భూమి లీజు తీసుకొని సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయిస్తున్నాడు. అది అందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో ప్రజలు కూడా వచ్చి చూసి నేర్చుకునేంత గొప్పగా ఉన్నది. అక్కడ మేము చూసినాం. మా ఫౌండేషన్ ద్వారా మమ్మల్ని అక్కడ పిలిచిండ్రు, మేము పోయి చూసినాము. దాన్ని చాలా బాగా నచ్చింది. అందులో వివిధ రకాల పండ్ల చెట్లు, పూల చెట్లు అన్నీ పెంచుతూ ఉన్నారు సేంద్రియ పద్ధతి ద్వారా. అది మామిడి కానీ, జామ, అర అది నిమ్మ, ఇట్లా దానిమ్మ, ఇట్లా ఒక ఐదు రకాల పండ్ల తోటలు కూడా వేసిండు. దానికి మేము అందరం పోయి చూసినాము, చాలా మంచిగా అనిపించింది. మా ఊరు కూడా అంత పెద్దగా వివిధ రాష్ట్రాల్లో ప్రజలు కూడా వచ్చి చూసే అంత గొప్పగా ఉన్నదని మాకు ఎంతో గర్వకారణం అనిపించింది అది చూసినాక కూడా. ఇప్పటికే మా ఊరు చాలా డెవలప్మెంట్లో ఉంది. ఇంత నీటి ఎద్దడి ఉండి కూడా ఇంత బాగా వ్యవసాయం చేస్తున్నాం అంటే మా ఊరి ప్రజలకు వ్యవసాయం మీద కూడా ఎంతో మక్కువ ఉన్నది, బాగా ఇది చేస్తారు. చిన్న వాళ్ళు కానీ ఇప్పుడు యూత్ కానీ అందరికి కూడా ఇష్టమే వ్యవసాయం అంటే. అంత డెవలప్మెంట్ లాగా ఉన్నది. ఇంకా ఇంకా మేము ఈ sarpanch పదవిలో ఉన్నప్పుడు ఇంకా బాగా చేయాలని అనుకుంటాను. ఊరిని డెవలప్ చేసి అందరికీ ఆదర్శంగా గంగిదేవిపల్లి మరో గంగిదేవిపల్లి టైపులో చేయాలని అనుకుంటాను మా అబ్దుల్లారం గ్రామాన్ని. అందులో మా మా ఊరే ఫస్ట్ ఇనానిమస్ అంటే ఇక ఏకగ్రీవ ఎన్నికైంది. మా ఊరు మొదలు మొదలే ఏకగ్రీవంగా ఎన్నికైంది కనుక మా ఊరిని అలా డెవలప్ చేసి మా ఊరు ముందుండాలని, ఈ telanganaలోనే గంగిదేవిపల్లి తర్వాత మాదే సెకండ్ రావాలని అనుకుంటాను. నా ఉద్దేశం అట్లా ఉన్నది, చేయాలని కూడా అనుకుంటున్నాం. మా సారు నాకు సహకరిస్తారు, మేమిద్దరం మా సారు సహకారంతో నేను ఇవన్నీ చేయాలని అనుకుంటాను. ప్రజల సహకారంతో, మహిళల సహకారంతో, మా సారు సహకారంతో మేము ఇలా డెవలప్మెంట్ చేయాలని అనుకుంటాను. మరో గంగిదేవిపల్లి చేస్తాం ఐదు ఐదేళ్ల కాలంలో అని నాకు నమ్మకం ఉన్నది.
మేడం, గ్రామంలోని ప్రజలందరికీ వైద్యం సకాలంలో అందుతుందా? అంటే వైద్యం అంటే ఇక్కడ ఏం నర్సులు కానీ అలాంటి వాళ్ళు అందుబాటులో ఉన్నారా? చిన్న గ్రామం కాబట్టి మరి ఇక్కడ పిహెచ్సి సెంటర్, సబ్ సెంటర్ కానీ ఏమన్నా ఉందా? లేకపోతే దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మా ఊరికి ఒక ఏఎన్ఎం ఉన్నది, కానీ ఆమెకు ఉండడానికి ఒక సబ్ సెంటర్ లేదు. కాకపోతే ఆమె మందులు అందిస్తున్నది, గ్లూకోజ్లు, మందులు, ఇంజక్షన్లు అందరికీ ఆరోగ్యం పరంగా అందుబాటులోనే ఉంటుంది. కాకపోతే మా సబ్ సెంటర్ లేదు కనుక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఒకటి మేము సబ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటాను, చేయించుకుంటాం కూడా. ఆ దృ ఆమె కూడా మా అందరి దృష్టికి గ్రామ పంచాయతీలో గ్రామ సభలో కూడా చెప్పింది ఏఎన్ఎం కూడా. దాని గురించి కూడా మేము ఎమ్మెల్యే ద్వారా చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటాను.
మరి గ్రామంలోని ప్రజలకు ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా? అర్హులైన వారందరికీ అందకపోతే మరి మీరు చేసే చర్యలు ఏంటి ఇలాంటివి?
ఇప్పటి వరకు అయితే అందరికీ పెన్షన్లు అందుతున్నాయి. ఎవరికైనా రాకపోతే ఇప్పటి వరకు వస్తాయి. ఇప్పుడు ఇప్పటి నుంచి ఎవరికైనా రాకుంటే వారికి తెలుసుకొని వారికి అందేటట్టుగా చేసే బాధ్యత నాది. ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఈరోజు jntv వారు నన్ను ఇంటర్వ్యూ చేసి మంచి మంచి ప్రశ్నలు వేశారు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ ప్రశ్నలన్నింటికి నేను సరైన సమాధానాలు చెప్పినాను చెప్పినానని అనుకుంటున్నాను. మీరు ఇంత మంచి ప్రశ్నలు వేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అన్ మీ jntv వారికి కానీ మా ఊరి ప్రజలకు కానీ అందరికీ నా ధన్యవాదాలు.
ఇది అబ్దుల్ నాగారం గ్రామ sarpanch అర్జుల రమాదేవి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. రాబోయే రోజుల్లో మరో గంగదేవిపల్లి లెవెల్లో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఇప్పటికే అభివృద్ధి దశలో పయనిస్తుంది, ఇంకా అభివృద్ధి చేస్తాం. అవసరం వస్తే సొంత నిధులైనా కేటాయించి గ్రామం గ్రామానికి సహకరిస్తామని చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో గ్రామాభివృద్ధి ఏ విధంగా ఉండబోతుందో వేచి చూద్దాం. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, jntv, janagama.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.